హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనండి మీ Venkyprabha. మేమైతే ఈరోజు దుంపలు తవ్వడానికి అయితే మేము ఒక అడవి దగ్గర వచ్చాము. దుంపలు ఎలా తవ్వుతున్నాం అనేది మేము ఒక దగ్గర మేము చూపిస్తాము. అలాగే ఫుల్ వీడియో కూడా మీకు ఒక అయితే ఉంటుంది, చూడండి. సో మేమైతే కష్టం రూపంలో షార్ట్ వీడియోలు మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇదిగో మా వాళ్ళైతే తవ్వుతున్నారనమాట. మా మాయన్న, మా తమ్ముడు చాలా పొడవైతే తవ్వాలి దీన్ని. నీళ్ళు దుంపలు అన్న వీటిని చూపిస్తాను. చూసారా, మాకైతే ఒక దగ్గర దుంప అయితే అనిపించింది. అది రకరకాలుగా ఉంది చూడు. ఇది ఏదో పెద్ద విచిత్రంగా ఉంది. అవైతే ఉంటుంది. వీటిని వీటిని నిల్లు దుంపలు అంట అన్నమాట. చూడండి, ఇదిగో దుంప అయితే అలా కిందకి దిగుతుంది చూసారా. ఇది పెద్ద బ్లాక్ గా కనిపిస్తుంది. ఇదిగో ఇంచుమించుగానే కొన్ని నాలుగు అడుగులు అయితే తవ్వేసినాడు. ఇదిగో దుంప అన్నమాట, ఇలాగ ఉంటది. ఇదిగో మా తమ్ముడు అయితే తీసినాడు దుంప. కొంచెం సన్నగా ఉంటుంది. ఒక మనిషి ఎంత దూరం పోతాడు అంత దూరం ఉంటది. నీళ్ళు దుంపలకి చాలా కష్టంగా ఉంటది. మీరు ఇంకా మా కష్టం వెళ్ళి తెలుసుకోండి. ఈ షార్ట్ వీడియోలోనే ప్రతి మా Venkyprabha ఛానల్కి అయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కానీ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు కావాలి. Thank.